Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వెళ్ళే ముందు మన సబ్స్క్రైబర్స్ అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. ఇక ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే ఇరాన్లో ప్రస్తుతానికి జరుగుతున్నటువంటి నిరసనలు ఏవైతున్నాయో ఈ నిరసనల కారణంగా ఇప్పటి వరకు సుమారుగా రెండు వేల ఆరు వందల మంది ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని మన కేంద్ర ప్రభుత్వం ఇరాన్లో ఉన్నటువంటి మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి ఏదైతే అందుబాటులో ఉన్నటువంటి రవాణా మార్గం ఉంటుందో వాటి ద్వారా ఇమీడియట్లీ ఇండియాకి చేరుకోండి మన వాళ్ళందరూ అని చెప్పేసి హెచ్చరికలు అయితే జారీ చేసింది. అక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, అలాగే మన దేశానికి సంబంధించిన ప్రభుత్వం తరపున పనిచేసే వాళ్ళు కావచ్చు, అలాగే టూరిస్ట్ పరంగా వెళ్ళిన వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళందరూ వెంటనే రిటర్న్ వచ్చేసేయండి. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో ఇప్పటి వరకు అక్కడ రెండు వేల ఆరు వందల మంది ప్రాణాలు కోల్పోయారు. ఆ రెండు వేల ఆరు వందల మందిలో రెండు వేల నాలుగు వందల మూడు మంది నిరసనల కారులు ఉన్నారు. అలాగే ఒక నూట నలభై ఏడు మంది భద్రతాధికారులు మరియు ప్రభుత్వ ఉద్యోగస్తులు ఉన్నారు, అంటే ఇరాన్కి సంబంధించిన వాళ్ళు. అలాగే వీటితో ఈ నిరసనలతో సంబంధమే లేనటువంటి ఒక తొమ్మిది మంది పౌరులు, అలాగే ఒక పన్నెండు మంది చిన్నారులు కూడా ప్రాణాలు కోల్పోయారు. సో మొత్తం మీద ఇప్పటివరకు సుమారుగా రెండు వేల ఆరు వందల మంది ప్రాణాలు కోల్పోయారు. అలాగే అక్కడ జరుగుతున్నటువంటి నిరసనలకి అక్కడ లోకల్గా ఉన్నటువంటి అక్కడ ప్రభుత్వం అలాగే అక్కడ న్యాయస్థానం ఏం చెప్పిందంటే నిరసనకారులు ఎవరైతే ఉంటారో అలాంటి వారిలో ఒకరిని ఉరి తీస్తామని చెప్పేసి కూడా తెలియజేసింది. సో దీనిపైన అమెరికా కూడా స్పందించింది. ఆ విధంగా నిరసనకారులపైన కనుక మీరు చర్యలు తీసుకుని వాళ్ళు కనుక ఉరి తీసినట్లయితే మేము మీపైన దాడి చేస్తామని చెప్పేసి అమెరికా కూడా హెచ్చరికలు జారీ చేసింది. అయితే ఇరాన్ మాత్రం మిగతా మిత్రదేశాలు ఏవైతే ఉంటాయో అమెరికాకి వాళ్ళందరికీ చెప్పింది, అమెరికాని మాపైన దాడి చేయొద్దని చెప్పని చెప్పేసి. ఒకవేళ దాడి చేస్తే మాత్రం మేము తప్పనిసరిగా వారి యొక్క బేస్లు ఏవైతే ఉన్నాయో చుట్టుపక్కల వాటిపైన మేము దాడి చేస్తాం. అంటే కువైట్, అలాగే ఖతారు, అలాగే ఓమన్, ఇలాంటి చోట్ల అన్ని చో అన్ని చోట్ల కూడా సౌదీ అరేబియా ఇలాంటి చోట్ల ఈ బేస్లు అయితే ఉన్నాయి కదా అమెరికాకి సంబంధించినవి. సో అలాంటి బేస్ల పైన మేము దాడి చేస్తామని చెప్పేసి ఇరాన్ అయితే తెలియజేస్తుంది. సో దీని దృష్ట్యా ఈ ఉద్రిక్త పరిస్థితులు మరింత పెరిగి ఏదైనా నష్టం జరగడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి కాబట్టి మన కేంద్ర ప్రభుత్వం తెలియజేస్తుంది, ఇరాన్లో ఉన్నటువంటి మన భారతీయులందరూ కూడా వెంటనే తిరిగి మన దేశానికి వచ్చేయండి అని చెప్పేసి తెలియజేస్తుంది. కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ వర్క్ పర్మిట్లకు సంబంధించినటువంటి సేవలు ఇకపైన అందుబాటులో ఆన్లైన్లో అందుబాటులో ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. అందులో కొన్ని సేవల గురించి వాళ్ళు తెలియజేయడం జరిగింది. అవేంటంటే ఎవరైతే కువైట్కి ఎంట్రీ వీసా పైన వస్తుంటారో అలాంటి వారు వర్క్ పర్మిట్గా మార్చుకోవడానికి ఎవరికైతే అవకాశం ఉంటుందో అలాంటి వారు ఆన్లైన్లోనే మార్చుకోవచ్చు అని చెప్పేసి అంటున్నారు. ఉదాహరణకి ఫ్యామిలీ విజిట్ వీసా పైన ఎవరైతే వచ్చి ఉంటారో అలాంటి విజిట్ వీసా పైన వచ్చిన వాళ్ళు ఖాదీం వీసా కానీ ఇలాంటి ఫ్యామిలీ కానీ మారచ్చు అని చెప్పేసి అన్నారు కదా. సో వాళ్ళు ఆన్లైన్లోనే మార్చేసుకోవచ్చు, డైరెక్ట్గా మనం జవజాతికి వెళ్ళాల్సిన అవసరం లేదు. అలాగే కువైట్లో ఏదైనా ఒక సంస్థలో ఉద్యోగిగా ఉన్నటువంటి ఒక వ్యక్తి పార్ట్నర్గా అంటే భాగస్వామిగా మారడానికి సంబంధించి కానీ, లేదంటే భాగస్వామిగా ఉన్న వ్యక్తి అంటే పార్ట్నర్షిప్లో ఉన్నటువంటి వ్యక్తి మళ్ళీ ఉద్యోగస్తులుగా మారడానికి సంబంధించి కానీ వీటికి సంబంధించిన దరఖాస్తులు కూడా ఆన్లైన్లోనే సబ్మిట్ చేయొచ్చు అని చెప్పేసి అంటున్నారు. అలాగే సెల్ఫ్ స్పాన్సర్షిప్ అంటే ఆర్టికల్ ట్వంటీ ఫోర్ అంటారు కదా, సో ఆ విధంగా సెల్ఫ్ స్పాన్సర్షిప్ కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి సంబంధించినటువంటి లావాదేవీలు కూడా ఆన్లైన్లోనే చేసుకోవచ్చు అని చెప్పేసి అంటున్నారు. సో ఈ విధంగా ఈ వర్క్ పర్మిట్లకు సంబంధించి కొత్త సర్వీసులని ఆన్లైన్లో తీసుకొచ్చింది కువైట్కి సంబంధించిన గవర్నమెంట్. సో ఈ మధ్యకాలంలో చాలా సర్వీసులు అయితే ఆన్లైన్లో తీసుకొచ్చింది గవర్నమెంట్. ఎందుకంటే మన ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ తిరిగి టైం వేస్ట్ చేసుకునేటువంటి పని లేకుండా మనకి అందుబాటులోనే అన్ని సేవలు ఆన్లైన్లో అయితే తీసుకొస్తుంది. ఇప్పటికే చాలా సేవలు అయితే అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సాహిల్ అప్లికేషన్ కానీ, అలాగే కువైట్ kuwait visa అప్లికేషన్, అలాగే వెబ్సైట్ కానీ ఇలాంటి యూజ్ చేయడం మనం తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఎందుకంటే వాటిలోనే మనకు సంబంధించిన అన్ని సర్వీసులు కూడా అందుబాటులో ఉంటాయి. చాలామంది ఆ సర్వీసులు తెలియక పాపం జవజాతులకి ఇలాంటి చోట్లకైతే కనుక వెళ్ళి టైం వేస్ట్ చేసుకుంటూ ఉంటారు. సో ఏదో కొన్ని సర్వీసులకు మాత్రం తప్పనిసరి వెళ్ళాల్సిందే, కానీ మ్యాక్సిమం సర్వీసులు అన్నీ కూడా మనకి ఈ యాప్స్లోనే మనకి అందుబాటులో అయితే కనుక ఉంటాయి. కువైట్కి సంబంధించిన మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు గడిచిన ఒక సంవత్సర కాలంలో కువైట్ వ్యాప్తంగా సుమారుగా మూడు టన్నుల మాదకద్రవ్యాలని అలాగే ఒక కోటి మత్తు మాత్రల్ని స్వాధీనం చేసుకున్నట్లు తెలియజేస్తున్నారు. అలాగే ఒక పదకొండు వందల తొంభై ఏడు మందిని దేశ బహిష్కరణ కూడా చేసినట్లు తెలియజేస్తున్నారు. అలాగే కొత్త మాదకద్రవ్య చట్టాలు వచ్చిన తర్వాత కువైట్లో ఎవరైతే ఈ మత్తు పదార్థాలను సప్లై చేసే వాళ్ళు ఉంటారో అలాంటి వారికి గట్టి దెబ్బ తగిలిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అలాగే ఎవరైతే ఈ మాదకద్రవ్యాలకు అలవాటు పడి ఉంటారో అలాంటి వారు స్వచ్ఛందంగా వచ్చి ట్రీట్మెంట్ చేసుకోవడానికి రెడీ అవుతున్నారంట. ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ తెలియజేసింది కదా, ఎవరైనా సరే మాదకద్రవ్యాలకు అలవాటు పడి ఉంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ వాళ్ళు కానీ డైరెక్ట్గా మా దగ్గర కనుక వచ్చినట్లయితే వాళ్ళకి మేము కౌన్సిలింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది, వాళ్ళకి ట్రీట్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది, వాళ్ళకి సంబంధించిన డేటా ఎట్టి పరిస్థితుల్లో బయట లీక్ అవ్వదు, ఎవరికి తెలియజేయమని చెప్పేసి గవర్నమెంట్ తెలియజేసింది. అలాగే వారిపైన ఎలాంటి కేసులు కానీ చర్యలు కానీ ఏమీ ఉండవు అని చెప్పేసి కూడా తెలియజేసింది. సో ఆ కారణం చేత చాలామంది ఇప్పుడు గవర్నమెంట్ పెట్టినటువంటి ఈ కొత్త చట్టాల్లో భాగంగా వాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళి చికిత్స అయితే కనుక తీసుకుంటూ ఉన్నారు పునరావాస కేంద్రాలు. సో అక్కడికి వెళ్ళి వీళ్ళు ట్రీట్మెంట్ తీసుకొని మళ్ళీ మళ్ళీ మామూలు మనుషులుగా మారడానికి అయితే కనుక ట్రై చేస్తున్నారు. సో అది గవర్నమెంట్ తీసుకున్నటువంటి మంచి నిర్ణయం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే అంతటి కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోకపోతే వీళ్ళు మారే మారే రకంగా లేరు అని చెప్పేసి గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంది. సో అంత కఠినంగా తీసుకున్నారు కాబట్టి ఇప్పుడు వీళ్ళందరూ కూడా చూడండి, ఎవరైతే బాగా బానిసలు అయిపోయారో వాళ్ళందరూ ఇప్పుడు మారడానికి ట్రై చేస్తున్నారు. అలాగే భారీగా మాదకద్రవ్యాలు మద్యం అయితే కనుక పట్టుబడుతూనే ఉంది. సో భవిష్యత్తులో వీటిని మరింత తగ్గించడానికి అయితే కనుక చూస్తున్నారు. ఎక్కడ కానీ మద్యం మాదకద్రవ్యాలు అక్రమంగా తరలించడానికి వీలు లేకుండా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు అయితే కనుక చేయడం జరుగుతుంది. కువైట్కి సంబంధించిన మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు ఈ నెల పంతొమ్మిదవ తారీఖున సోమవారం వచ్చింది ఉదయం పది పది గంటలకి కువైట్ వ్యాప్తంగా సైరన్లు అయితే కనుక మోగుతాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే దీనివలన ఎవరు కానీ భయపడాల్సిన అవసరం లేదు.
ప్రతి సంవత్సరం యథావిధిగా మెయింటెనెన్స్లో భాగంగా వీటిని టెస్ట్ చేయడం జరుగుతుంది అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఈ నెల పంతొమ్మిదో తారీఖు ఉదయం పదకొండు గంటలకి, సోమవారం ఉదయం పదకొండు గంటలకి సైరన్లు కువైట్ వ్యాప్తంగా మోగుతాయి. మీరు ఎవరు కానీ భయపడాల్సిన అవసరం లేదు. అందులో ఇప్పుడు ప్రస్తుతానికి ఇరాన్ ఇలాంటి చోట్ల కొన్ని ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయి కదా. సో ఆ కారణం చేత ఇక్కడ సైరన్లు మోగించారంటే ఏదో జరిగిపోయింది అనేటువంటి టెన్షన్ అయితే పడద్దండి. ఇది యథావిధిగా ప్రతి సంవత్సరం నిర్వహించేటువంటి తంతే ఇది. సో మెయింటెనెన్స్లో భాగంగా వాటిని టెస్ట్ చేస్తారు సైరన్లు. సో అందులో భాగంగా సోమవారం రోజున ఇవి చేస్తారని చెప్పేసి అంటున్నారు. అలాగే ఇంకొక విషయం కూడా తెలియజేస్తారు, ప్రతి నెల మొదటి సోమవారం రోజున వీటికి సంబంధించిన మెయింటెనెన్స్ వర్క్ అయితే జరుగుతుందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ విధంగా సైరన్లు మోగించినటువంటిది సంవత్సరానికి ఒక రోజు మాత్రమే చేస్తారు. సో అందులో భాగంగా ఈ నెల పంతొమ్మిదో తారీఖు ఉదయం పదకొండు గంటలకి పది గంటలకి ఈ సైరన్లు అయితే కనుక మోగుతాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్లోని పోలీస్ వ్యవస్థలోకి కొత్తగా మరికొన్ని పెట్రోలింగ్ వెహికల్స్ అయితే కనుక రాబోతున్నాయి. కువైట్లో కువైట్కి సంబంధించిన ప్రముఖ పారిశ్రామిక సంస్థ అయినటువంటి Ali Alghanim and Sons Automotive ఏదైతే ఉందో వీళ్ళు ఈ కార్లను అయితే కనుక బహుమతిగా ఇవ్వనున్నారు గవర్నమెంట్కి. బిఎండబ్ల్యూ ఎక్స్ ఫైవ్ మోడల్ కార్లు ఏవైతే ఉన్నాయో వాటిని గవర్నమెంట్కి బహుమతిగా ఇస్తామని చెప్పేసి చెప్పారు. అయితే దీనిపైన ఫైనల్ ఏమైనా ఉంటుంది క్యాబినెట్ తీసుకోవాల్సి ఉంటుంది. సో ఆ క్యాబినెట్ ఆఖరికి ఫైనల్గా అప్రూవల్ కూడా తెలిపింది. సో మేము వాటిని స్వీకరిస్తాము అని చెప్పేసి. అలాగే గవర్నమెంట్ ఏమని చెప్పిందంటే ఎవరైతే సామాజిక బాధ్యతతో ఇలా ముందుకు వస్తూ ఉంటారో అలాంటి వారిని అందరినీ కూడా అభినందించడం జరుగుతుందని చెప్పేసి అంటున్నారు. సో వారి వారి యొక్క సహకారాన్ని మేము తీసుకోవడం జరుగుతూ ఉందని చెప్పేసి కూడా తెలియజేశారు. సో ప్రభుత్వం దగ్గర డబ్బులు లేక కాదు, కానీ ఈ విధంగా ఎవరైనా సామాజిక బాధ్యతతోటి ముందుకు కనుక వచ్చినట్లయితే వారి దగ్గర అంటే స్వీకరించడం జరుగుతుంది. అందులో భాగంగానే బిఎండబ్ల్యూ ఎక్స్ ఫైవ్ మోడల్కి సంబంధించినటువంటి కార్లని ప్రస్తుతానికి వీళ్ళు స్వీకరించడం జరుగుతూ ఉంది. సో త్వరలోనే అవి విధుల్లోకి అయితే కనుక చేరబోతున్నాయి. సో అత్యాధునికమైన టెక్నాలజీతోటి ఈ పెట్రోలింగ్ వెహికల్స్కి వాటిని మార్చి త్వరలో రోడ్లపై అయితే తీసుకురానున్నారు. సో పెట్రోలింగ్ వెహికల్స్లో ఇకపై మనకి కొత్త మోడల్ కార్లు, ఈ బిఎండబ్ల్యూ కార్లు కూడా మనకి కువైట్లో దర్శనం ఇవ్వబోతున్నాయి. మరిన్ని అప్డేట్స్ చూసే ముందు కువైట్లో ఉన్నటువంటి శ్రీకృష్ణ యాదవ్ సేవా సంఘం వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనకు ఒక సందేశాన్ని కనుక తెలియజేయడం జరిగింది. మన సబ్స్క్రైబర్స్ అందరికీ తెలియజేయమని చెప్పేసి అంటున్నారు. సో ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి సంబరాలను వీళ్ళు కువైట్లోని ఖైతాన్ ప్రాంతంలో ఉన్నటువంటి ఇండియన్ కమ్యూనిటీ స్కూల్ అయితే ఉందో ఆ స్కూల్ యొక్క ఆవరణలో ఈ నెల పదహారో తారీఖున అంటే జనవరి పదహారో తారీఖు శుక్రవారం అంటే ఎల్లుండినే నిర్వహించనున్నారు. సమయం వచ్చి ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు ఈ కార్యక్రమం అయితే నిర్వహించ నిర్వహించబోతున్నారు. సో ఇక్కడ పలు సాంస్కృతిక కార్యక్రమాలు అయితే కనుక ఏర్పాటు చేస్తున్నారు. సో వాటికి సంబంధించిన వివరాలతో కూడిన ఒక వీడియో అయితే మీకు అందిస్తాను, చూడొచ్చు. సో కువైట్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఆహ్వానం అయితే కనుక ఉంది. సో ఎవరైనా సరే వెళ్ళొచ్చు అక్కడికి, ఎలాంటి ఎంట్రీ టికెట్లు ఎలాంటి అయితే కనుక ఏమీ ఉండవు, ఎవరైనా సరే రావచ్చు అని చెప్పేసి ఆహ్వానిస్తున్నారు. దానికి సంబంధించిన వీడియో అయితే కనుక ఉంది, ఒకసారి గమనించండి.
కువైట్లో ఉంటున్న తెలుగు వారందరికీ శ్రీకృష్ణ యాదవ సంఘం ఇండియా అండ్ కువైట్ వారి ఆహ్వానం. శ్రీకృష్ణ యాదవ సంఘం వారి ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు రెండు వేల ఇరవై ఆరు. ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా గొబ్బెమ్మలు, కోడి పందాలు, గంగిరెద్దులు, కర్రసాము, పులివేషము, పిల్లలతో భరతనాట్యం, మహిళలతో కోలాటం, చెక్కభజనలు, డాన్సులు మరియు ముగ్గుల పోటీలు కలవు. అనంతరం విజేతలకు బహుమతుల ప్రదానం జరుగును. పదహారు జనవరి రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల నుండి సాయంత్రం ఏడు గంటల వరకు ఇండియన్ కమ్యూనిటీ స్కూల్, పెద్ద జామియా పక్కన, ఖైతాన్, కువైట్ నందు. స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే. శ్రీకృష్ణ యాదవ సంఘం ఇండియా అండ్ కువైట్ వారి ఆధ్వర్యంలో జరగబోతున్న సంక్రాంతి సంబరాలు రెండు వేల ఇరవై ఆరుకి ఇదే మా ఆహ్వానం.
కువైట్కి సంబంధించినటువంటి వాతావరణ శాఖ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు ఇవాళ కువైట్లో మ్యాక్సిమం దుమ్ముతో కూడినటువంటి వాతావరణం ఉందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అయితే జహరా ప్రాంతంలో దీని యొక్క ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. సిటీ ప్రాంతంలో తక్కువగా ఉన్న జహరా ప్రాంతంలో ఎక్కువగా ఉంది. రేపు కూడా ఇదే పరిస్థితి, దుమ్ముతో కూడినటువంటి వాతావరణం ఉంటుందని చెప్పేసి అంటున్నారు. అలాగే ఉష్ణోగ్రతలు కూడా గణనీయంగా తగ్గుతాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. రేపటి నుంచి ఉష్ణోగ్రతలు చాలా వరకు పడిపోతాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. పగటి వేళల్లో సుమారుగా పదహారు నుంచి పద్దెనిమిది డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైతే రాత్రి వేళలకు వచ్చేటప్పటికి రెండు నుంచి నాలుగు డిగ్రీల ఉష్ణోగ్రతకి పడిపోతుందని చెప్పేసి అంటున్నారు. సో రేపటి నుంచి చలి తీవ్రత బాగా ముదరనుంది, దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఫ్రెండ్స్, లాస్ట్ శుక్రవారం రోజున మాలియాలోని సూకుల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు పునఃప్రారంభించిన సందర్భంగా ప్రత్యేకమైన ఆఫర్లను ప్రకటించారని చెప్పేసి మనం చెప్పుకోవడం జరిగింది. అయితే ఆ రోజు మన సబ్స్క్రైబర్స్ చాలామంది సమయాభావం లేకపోవడం వల్ల కొంతమంది వెళ్ళలేకపోయారు, అలాగే కొంతమంది కేనెట్లు లేక వెళ్ళలేకపోయారు, అలాగే కొంతమంది అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి కస్టమర్స్ చాలా ఎక్కువ మంది ఉండడంతో కొనడానికి సమయం లేక రిటర్న్ వచ్చేసడం జరిగింది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మన కోరిక మేరకు మరొకసారి ఈ ఆఫర్ని అయితే ప్రకటించారు వాళ్ళు. సో ఈ శుక్రవారం రోజున అంటే ఎల్లుండు పదహారో తారీఖున తొమ్మిది వందల పిల్స్కే మేకింగ్ ఛార్జెస్ అటువంటిది తీసుకుంటూ కొన్ని ప్రత్యేకమైనటువంటి వస్తువులపైన ఆఫర్ అయితే కనుక ప్రకటించారు. సో సెలెక్టెడ్ ఐటమ్స్ పైన తొమ్మిది వందల పిల్స్ మాత్రమే మేకింగ్ ఛార్జెస్ తీసుకోవడం జరుగుతుంది. సో సెలెక్టెడ్ ఐటమ్స్ అంటే ఏదో ఒకటి రెండు వస్తువులు మాత్రం అనుకోకండి, చాలా ఎక్కువ ఐటమ్సే ఉన్నాయి. సో ఎవరైనా బంగారం కొనాలనుకుంటే ఈ శుక్రవారం రోజున ఎఫ్కే జ్యువెలర్స్ని విజిట్ చేయండి. మీరు తొమ్మిది వందల పిల్స్ మేకింగ్ ఛార్జెస్ తోటే సెలెక్టెడ్ ఐటమ్స్ అయితే కనుక తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మంచి మంచి డిజైన్స్ అయితే కనుక ఉన్నాయి. రీఓపెనింగ్ తర్వాత చాలా మంచి మోడల్స్ అయితే కనుక తీసుకొచ్చున్నారు. సో బంగారం కొనాలనుకుంటే మాత్రం ఒకసారి మీరు ఎఫ్కే జ్యువెలర్స్ని విజిట్ చేయండి. అడ్రస్ వచ్చి మాలియా, మాలియాలో ఉన్నటువంటి సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉంటుంది ఈ ఎఫ్కే జ్యువెలర్స్.
సో అలాగే ఇవాళ మనం బంగారం ధర కనుక చూసుకున్నట్లయితే ఇరవై రెండు క్యారెట్ల బంగారం నిన్నటికి ఇవాళకి ఒక వంద ఫిల్స్ వరకు అయితే పెరిగిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇరవై రెండు క్యారెట్ల బంగారం అంటే వస్తువుల రూపంలో ఉండే బంగారం నలభై ఒక్క దినార్ల తొమ్మిది వందల ఇరవై ఆరు ఫిల్స్గా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర నలభై ఐదు దినార్ల ఏడు వందల ఇరవై ఒక్క ఫిల్స్గా ఉంది. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల తొంభై ఒక్క రూపాయల యాభై ఒక్క పైసలుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.
మనం కారు కొంటాం, కారును బయటికి తీయాలంటే ఇన్సూరెన్స్ అయింది బయటికి తీయడు.
హ్మ్.
స్కూటర్ కొన్నా అంతే, నువ్వు ఇల్లు కట్టినా అంతే.
తీస్తే పట్టుకుంటారు. హ్మ్.
ట్రావెల్ చేసేటప్పుడు నీ లైఫ్కి ఇన్సూరెన్స్ చేసుకుంటావు, నీ సూట్ కేసుకి ఇన్సూరెన్స్ చేస్తావు.
హ్మ్. ఫ్లైట్ టికెట్స్ కూడా ఇన్సూరెన్స్ చేసుకోవడం కదా సార్, క్యాన్సిల్ అయితే.
కానీ నీ హెల్త్ లేకపోతే నువ్వు అసలు మనిషివే కాదు, నువ్వు ఎందుకు పనికిరావు.
అంతే.
హెల్త్ బాగలేకపోతే నువ్వు ఎంతమందినో డిపెండెంట్ అయి ఉంటావు.
హ్మ్.
దానికి మనం ఇన్సూరెన్స్ చేసుకోం. కారుకి ఇన్సూరెన్స్ చేసేటప్పుడు నాకు యాక్సిడెంట్ అవుద్దని చేసుకోం మనం.
హ్మ్.
కానీ హెల్త్కి చేసినప్పుడు జబ్బు రాకపోతే ఏడుస్తుంటారు. కానీ ఇన్సూరెన్స్ కారుకైనా కడుతున్నావు, యాక్సిడెంట్ కాకపోయినా అక్కడ ఏం ఏడం.
అంతే కదా!
ఇక్కడ హెల్త్ ఇన్సూరెన్స్ కట్టిన తర్వాత నాకు జబ్బు రాలేదని ఒకటే ప్రాబ్లంతో చాలామంది నేను పేషెంట్లు చూశాను, ఒక నాలుగు సంవత్సరాలు కట్టి మానేస్తారు, ఐదో సంవత్సరం మళ్ళీ జబ్బు వస్తుంది.
హ్మ్. ఆ! అవసరం పడలేదు.
ఒక మనిషి ప్రాణంతో పోలిస్తే ఇవన్నీ ఎక్కువ.